నుంచి ఆర్థిక సాయం పొందుతున్నారో ఇద్దరిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మొట్టమొదటిగా సైదాపురం కలిచేడు నుంచి గ్రామం నుండి మమత, బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉంటాను. మమత.
అందరికీ నమస్కారం. నేను బీటెక్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవ్వబోతున్నాను.
ఇంటర్ ఎక్కడ చదివావు?
ఇంటర్ కృష్ణ చైతన్య.
కృష్ణ చైతన్య చదివావు. ఎవరు చదివించారు?
ప్రభుత్వం, గవర్నమెంట్ కన్వీనర్ కోట.
ఎలా? కాదు, ఇంటర్మీడియట్ కన్వీనర్ కోట ఏం లేదు కదా. కృష్ణ చైతన్యలో చేరావు. ఇప్పుడు ఎంత ర్యాంక్ వచ్చింది?
1,85,000.
ఎంసెట్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుందా?
స్టాఫ్ రాశాను ఆల్రెడీ. లాస్ట్ ఇయర్ రాశాను సార్ ఎంసెట్.
లాస్ట్ ఇయర్ ఎంసెట్ రాస్తే ఎంత వచ్చింది?
1,85,000.
మరి ఇప్పుడు ఎక్కడైనా చదువుతున్నావా బీటెక్?
జాయిన్ అవ్వలేదు సార్ ఇంకా, అంటే హెల్త్ ప్రాబ్లం వల్ల కాలేదు.
లాస్ట్ ఇయర్ జాయిన్ కాలేదు, ఇప్పుడు జాయిన్ అవుతావా? అప్పుడు ఆ ర్యాంక్ తీసుకోరు కదా వాళ్ళు.
అంటే ఫస్ట్ నేను ఎంబీకేఆర్లో జాయిన్ అయ్యాను సార్. హెల్త్ ప్రాబ్లం వల్ల స్టాప్ అయిపోయింది సార్. ఇప్పుడు ప్రియదర్శినిలో జాయిన్ అయ్యాను.
ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజీలోనా? మరి వాళ్ళు ఇవ్వరు కదా సీటు. ఎంసెట్ ఈ ఇయర్ ఎంసెట్ రాయాలి కదా. ఎలా చేరుతుంది సీట్? ఎక్కడ ఇస్తా? ఓకే, ప్రియదర్శిని వాళ్ళతో మాట్లాడి ఇంజనీరింగ్ చదవగలవా? మరి ఆరోగ్యం బాగాలేదన్నావు,
చదువు ఇప్పుడు కవర్ అయింది సార్.
మళ్ళీ వస్తే మళ్ళీ సెకండ్ ఇయర్లో వస్తుంది, మళ్ళీ సెకండ్ ఇయర్ మానేస్తావు. ఎందుకంటే నా దగ్గరికి చాలామంది వస్తుంటారు, చాలామంది అందరూ కూడా ఎస్సీ ఎస్టీలే ఉంటారు. అందులో ఏంటంటే ఆరోగ్యం, మెయిన్గా ఆరోగ్యం బాగలేక సెకండ్ ఇయర్ చదివి మానేశాను. ఇప్పుడు నేను వేరే ఏదో బీఈడీనో ఏదో చదవాలనుకున్నాను, కాలేజీకి వెళ్తే సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు, కాలేజీలో డబ్బులు అడుగుతున్నారు, కాబట్టి అది లేకుండా ఇప్పించండి అని చాలామంది వస్తుంటారు. మెయిన్గా ఆరోగ్యం, అందుకు అడుగుతున్నాను అనమాట పాప. అంతే, ఆరోగ్యం మనం సరిగా మెయింటైన్ చేసుకోలేకపోతే మరి ఆ చదువు మానాల్సి వస్తుంది. వాళ్ళు ఏమంటారంటే, మీకోసం ఒక సీట్ ఇచ్చాం కదా, మరి 2 సంవత్సరాలు చదివావు, మిగతా 3-4 సంవత్సరంలో ఆ సీటు ఖాళీగా ఉండిపోతుంది కదా, నాకు వచ్చే ఫీజులు ఎవరు కడతారు? యాజమాన్యం అంటుంది, నాకు వచ్చే ఫీజులు ఎవరు కడతారు, కాబట్టి మొత్తం కట్టు, ఆ 2 సంవత్సరాలకి 40,000 70,000 కట్టు, అప్పుడు నీ సర్టిఫికేట్ ఇస్తాను, నువ్వు వెళ్ళిపో అంటాడు. అతను అన్నదే కరెక్టే. అతను కాలేజీ ఓపెన్ చేసింది మనకి సేవ చేయడానికి, చదువు చెప్పడానికి కాదు, డబ్బు సంపాదించడానికి. అవునా కదా? డబ్బు సంపాదించడానికి అన్నప్పుడు మరి అతని ఫీజు అతను కట్టాల్సిందే. మరి అందుకే చెప్తున్నా, ఆరోగ్యాన్ని మీకు మెయింటైన్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంటుంది కదా. బాగా గట్టిగా ఉంటే కానీ మనం చదవలేము. చదువుకి బాగా ఉండాలి అంటే మైండ్ యాక్టివ్గా ఉండాలి. మైండ్ యాక్టివ్గా ఉండాలంటే బాడీ యాక్టివ్ ఉండాలి. బాడీ యాక్టివ్ ఉండాలంటే హెల్త్ బాగుండాలి. కాబట్టి అటువంటి హెల్త్ కండిషన్స్ కూడా చాలామంది మన ఎస్టీస్లో యానాదిలో సరిగా ఉండటం లేదు. అది పరిసరాల వలన అయితేనేమి లేదా మనం ఉన్న పరిస్థితుల్లోనైతేనేమి ఆరోగ్యాన్ని సరిగా మెయింటైన్ చేయట్లేదు. కాబట్టి తల్లిదండ్రులు, పెద్దలు చాలామంది ఇక్కడ ఉన్నారు. నేను కోరుకునేది ఏమంటే పిల్లల యొక్క ఆరోగ్యానికి ప్రాధాన్యతనివ్వాలి. చదువుకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో ఆరోగ్యానికి కూడా ప్రాధాన్యతనిస్తేనే వాళ్ళు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఏమ్మా బాగా చదువుకో, all the best. Nagamani, Nagamani
నేను ఎన్బీకేఆర్ ఆర్ట్స్ అండ్ సైన్స్లో థర్డ్ ఇయర్
third year.
కానీ సార్ అక్కడ మనీ ప్రాబ్లం ఉంది సార్. కానీ మనీ ప్రాబ్లం ఎక్కువ
చెప్పు గట్టిగా.
సార్. మనీ ప్రాబ్లం చాలా కష్టంగా ఉంది సార్.
ఏంటి మనీ ప్రాబ్లం అంటే?
అంటే
ఎస్పీ గారు వచ్చారు, ఎస్పీ గారు
కన్వీనర్ పోతుంది అది
బీటెక్ రండి పాప. మీరు ఏ ఇయర్?
థర్డ్
ఇంజనీరింగా? థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ చదువుతున్నారు. ఏంటి ప్రాబ్లం?
మనీ రియంబర్స్మెంట్ వస్తుంది కదా సార్, మాకు కాలేజ్ కట్టి రియంబర్స్మెంట్ వస్తుంది.
రీఇంబర్స్మెంట్ వస్తుంది
కానీ హాస్టల్ ఫీజెస్ మళ్ళీ అన్ని ఫీజెస్ కలిపి 30,000 కట్టించుకుంటున్నారు సార్.
మళ్ళా.
అంటే ఎస్సీస్కి రియంబర్స్మెంట్ వస్తుంది, స్కాలర్షిప్ వస్తుంది కదా సార్, వాళ్ళు తీసుకుంటారు కదా సార్, మళ్ళీ మనీ కట్టిస్తున్నాం సార్ మేము.
ఓకే,
చాలా కాలేజీలో కూడా ఇది జరుగుతుంది.
అంటే రీఇంబర్స్మెంట్ ఎంత ఇస్తారు? మొత్తం ఇయర్ అనుకుంటా కదా. ఏం బాబు పీఓ అయిపోయింది ఎస్టీస్కి మొత్తం ఇస్తారా ఏంటి?
ఏమో సార్.
ఇంట్రడ్యూస్ చేయాలన్నా మీలో ఆత్మస్థైర్యం పెరగాలని ARD సంస్థ 2005 నుంచి రాజీవ్ విద్యా మిషన్ సహాయంతో ఎవరైతే బడి మానేసి మేకలు మేపుతా ఇళ్ల దగ్గర పాసి పనులు చేస్తూ బాలకార్మికులు ఉండే పిల్లల్ని గుర్తించి 380 మంది పిల్లల్ని ARD సంస్థ ఆర్వీఎం ఆర్థిక సాయంతో వాళ్ళని చదివించడం జరిగింది. ఆ బ్రిడ్జ్ కోర్స్ క్యాంపుకు సంబంధించినటువంటి సూరమ్మ, ఈ అమ్మాయి కొడవలూరులో ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఎట్లయినా ఇట్లాంటి పిల్లలు బర్రెలు గొర్రెలు కాడు ఉండే పిల్లల్ని తల్లిదండ్రులు మీరు పంపించొద్దు. అట్లాంటి పిల్లలు ఉంటే తప్పకుండా వాళ్ళు సాధిస్తారు. ఆ అమ్మాయి మానేసింది కూడా కష్టపడి ఈరోజు ఇంటర్మీడియట్ స్థాయికి వచ్చింది. మంచి పాటలు కూడా పాడుతుంది. ఈ అమ్మాయి పాటలు మేము సీడీ కూడా చేయించాము. ఈ అమ్మాయి మాట్లాడుతుంది.
పాప చెప్పు, నీ పేరు ఏంటి?
నా పేరు మానికల సూరమ్మ. నా పేరు మానికల సూరమ్మ.
సూరమ్మ.
మాది కోట మండలంలోని కర్లపూడి గ్రామం. నేను 2004 ముందు ఇంటి దగ్గరే అమ్మా నాన్నతో కలిసి ఇంటికాడ ఆడుకుంటున్నప్పుడు ARD సంస్థ నన్ను గుర్తించి సిద్ధవరంలోని మినీ ARD సంస్థలో చేర్పించింది. తరువాత గూడూరులోని మినీ గురుకులంలో 5th క్లాస్కి జాయిన్ అయ్యాను. అక్కడ సంవత్సరం చదివిన తర్వాత ఎగ్జామ్ రాసిన తర్వాత చంద్రశేఖరపురంలో సీట్ వచ్చింది. అక్కడ 6th క్లాస్కి జాయిన్ అయ్యి 5 సంవత్సరాలు అక్కడే చదివాను. 10th క్లాస్లో 6.3 పాయింట్స్ తెచ్చుకున్నాను. నా ఏం ఇంజనీర్ అవ్వాలని.
ఇప్పుడు ఫస్ట్ ఇయర్ చదువుతున్నావా? అక్కడే చంద్రశేఖరపురంలోనే ఫస్ట్ ఇయర్ చదువుతున్నావు కదా?
అవును
కాలేదు కదా, ఇప్పుడు 10th అయిపోయి ఫస్ట్ ఇయర్కి వచ్చావు, ఫస్ట్ ఇయర్ కూడా అయిపోయిందేమో, ఇప్పుడు జాయిన్ అయ్యావు.
అవ్వలేదు జాయిన్.
వచ్చిందా సీట్? వచ్చిందా మరి? సీట్ వచ్చిందా? చంద్రశేఖరపురంలో సీట్ వచ్చింది, అక్కడే 2 సంవత్సరాలు చదవచ్చు, inter first year second year. మీ దానికి చంద్రశేఖరపురం ముఖ్యమంత్రి గారు వచ్చారు మొన్న, ఉన్నావా లేదా?
తెలుసు. ఉన్నాను సార్.
ఏమడిగారు అక్కడ పిల్లల్ని? ఉన్నావా?
ఉన్నాను.
ఉన్నప్పుడు ఆ కొత్తగా మీ కాలేజీ కట్టిన బిల్డింగ్ ఓపెన్ చేసి అందరూ పిల్లలు కూర్చొని ఉంటే అందరినీ చుట్టూ తిరిగి వెళ్ళారు కదా. చిన్నపిల్లలు 3వ తరగతి పిల్లల దగ్గర నుంచి 10వ తరగతి పిల్లల వరకు అందరితోటి మాట్లాడారు. ఆయన మాట్లాడుతున్నప్పుడు మనం ఎందుకు చదువుకోవాలి, చదువు ఎందుకు, చదువు ఏమి ఇస్తుంది మనకు అని అడిగారు. దానికి మీ పిల్లలు కూడా సమాధానం చెప్పారు. నువ్వేమంటావు, చదువు ఎందుకు, ఎందుకు చదువు ఎందుకు?
చదువు అనేది మన కాళ్ళ మీద మనం నిలబడి.
ఇప్పుడు నిలబడే ఉన్నావు కదా నువ్వు. ఇంటర్మీడియట్ చదివినా చదవకపోయినా 10th చదివినా ఫెయిల్ అయినా మన కాళ్ళ మీద నిలబడతాం. ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. దానికి చదువు ఎందుకు? ఎవరు ఎనీబడి చదువు ఎందుకు, ఎందుకు చదువుకోవాలి? దా
సంపద సంపాదించుకోవడానికి.
సంపదని సంపాదించుకోవడానికి చదువు అవసరం లేదు. దొంగతనం చేసినా సంపద సంపాదించు.
లేదు సార్,
ఓ
లేదు సార్, ఆడ దొంగతనం దొంగిలించేది వేరు. మన బాగా చదువుకొని ఒక మంచి జీతం అయ్యే సంపద సంపాదించుకోవడమే.
సారీ,
ఆ రూట్ వేరు, ఈ రూట్ వేరు సార్, ఈ రూట్ వేరు సార్.
ఆ రూట్ వేరు, ఈ రూట్ వేరు. ఈ రూట్లో మంచిదా, ఆ రూట్ మంచిదా?
అదే సార్, ఫుడ్ అది మంచి మంచి చదువుకొని ఒక మంచి పోస్ట్ అంటే ఒక ఉద్యోగుడు అయ్యి మంచి
అంటే చదువు ఉద్యోగం కోసం అంటారు.
అంతే కదా సార్. అంటే మన జీవితం మనం పోషించుకోవడానికి, మన జీవితంలో మనం ఉన్నత స్థాయికి
అంటే చదువుకొని ఉద్యోగం చేసి మన మీద మన కాళ్ళ మీద మనం నిలబడి అంటారు.
మన ఇతరుల మీద కాకుండా మన జీవితాన్ని మనం పోషించుకోవచ్చు.
అంటే ఓన్లీ చదువుకునేది ఉద్యోగం కోసమేనా?
చదువుకున్న వాళ్ళందరూ ఉద్యోగం చేస్తున్నారా?
చేయొచ్చు సార్, చేయొచ్చు.
చేయట్లేదు కదా. మరి ఎందుకు చదువుకోవాలి?
అదే మన సమాజంలో మనం ఎట్లా నడుచుకోవాలి, ఎట్లా పోతే బాగుంటుంది.
ఇది కరెక్ట్. సమాజంలో మనం ఎలా నడుచుకోవాలి, సమాజంలో రేపొద్దున మనకి ఎన్నో చోట్ల ఎన్నో డిసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. మనం పెద్ద అయ్యే కొద్దీ డిసిషన్స్ తీసుకోవాలన్నప్పుడు ఏది మంచి ఏది చెడు అనేటువంటి ఆలోచన చేసేటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేది చదువు. లేకపోతే ఏమంటే ఆయన అన్నట్టు అది తప్పుడు దారి అని ఎలా తెలుసు?
ఫ్రంట్కి వెళ్ళిపోయింది,
దొంగతనం చేయొచ్చు, బ్యాంక్ రాబరీ చేయొచ్చు, చైన్ స్నాచింగ్ చేయొచ్చు, ఇంకొక రకంగా కూడా డబ్బు సంపాదించవచ్చు, లేదా ఎదుటి వాళ్ళని కొట్టి పొట్టకొట్టి సంపాదించవచ్చు, లేకపోతే ఇంకొక రకంగా చేయొచ్చు.
దూరం నుంచి బాబా.
కానీ అది కాదు, అది సరైన మార్గం కాదు అని ఆయన చెప్తున్నాడు అంటే ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందంటే అతను చదువుకున్న చదువు వలన వచ్చింది. అందుకోసం చదువుకోవాలి ఫస్ట్. చదువు అనేది దానికోసం, మనల్ని సక్రమమైనటువంటి మార్గంలో పెట్టేదానికోసం ఇచ్చేటువంటి జ్ఞానం కోసం చదువు ఉండాలి.
ఆడ ఫస్ట్ పైకి పో.
ఒక్కసారి మనం సరైన మార్గంలో ఉన్నప్పుడు నువ్వు ఏ రకంగా డబ్బు సంపాదించవచ్చు. అంటే చదువుకొని మంచి ఉద్యోగం చేసి సంపాదించవచ్చు, మంచి వ్యాపారం చేసి సంపాదించవచ్చు, లేదా మంచి రాజకీయ నాయకుడై సంపాదించవచ్చు, లేదా ఇంకొక విధానంలో అంటే మంచి విధానంలోనే నువ్వు డబ్బు సంపాదించవచ్చు. ఆ విజ్ఞతనిచ్చేదే చదువు. అందుకే చదువుకోవాలి. కానీ ఆ రోజు ముఖ్యమంత్రి దగ్గర చాలామంది పిల్లలు చదువు ఎందుకంటే వాళ్ళు చేస్తారు. ఒక తల్లి ఎవరన్నా వచ్చి మాట్లాడాలమ్మా, తర్వాత కార్యక్రమం
తొందరగా రామ్మా, తొందరగా. ఈ అమ్మాయి ఇప్పుడు మాట్లాడిన అమ్మాయి వాళ్ళ అమ్మ లేదు, నాయన వికలాంగుడు, వంట చేసి మరీ పెట్టి వంట చేసుకుని తింటూ చదువుకుంటా ఉంది. కాబట్టి చాలామంది మాకు స్తోమత లేదు, మాకు ఇబ్బందిగా ఉంది ఇంటికాడ, మేము చదివించలేమని చెప్పే తల్లిదండ్రులకి మీరు ఇలాంటి అమ్మాయిని స్ఫూర్తిగా తీసుకొని చదివించాలి.
రామ్మా మాట్లాడు. మీ పేరు, ఊరు?
నా పేరు పద్మమ్మ, కానికల పద్మమ్మ, కోట మండలం, కర్లపూడి ప్రశాంత్ నగర్. మా పాపని ఏంటంటే నేను ఫస్ట్ ఏమంటే 4వ తరగతిలో సిద్ధవరం చేర్పించాను. తర్వాత ఇచ్చామంటే గూడూరులో చేర్పించిన తర్వాత మా అమ్మాయి కొడవలూరులో సీట్ వచ్చింది, ఆడ చేర్పించిన.
నా ఇక్కడ చూసుకోనా కొంచెం.
ఇప్పుడు 10th అయిపోయేది, ఇంటర్ పోయింది.
ఎంత అయిపోయి అక్కడే గొడవలు చంద్రశేఖరపురమే.
ఇంటర్ చంద్రశేఖర్
చంద్రశేఖరపురం. ఇంకా ఎంతమంది సంతానం?
ఇద్దరే సార్ నాకు.
ఈ పాప మొదటి పాప, తర్వాత
ఒక పాప ఇంటి దగ్గరే ఉంది సార్. నేను అట్లా ఒకదాన్ని మా ఇంట్లో అయితే
ఒకదాన్ని ఇంటి పనికా?
ఇంట్లోనే పెట్టుకున్నా.
ఇంట్లోనే ఎంత పెడతావు?
నేను అన్నిటికీ చూసుకోవాలి కదా సార్. ఇద్దరు అమ్మాయిలకి నేను ఇద్దరు పెట్టాను.
ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయిని చదివించావు.
మా పెద్ద పాప నేనంటే నువ్వు ఇద్దరు పెట్టలేవు కాబట్టి.
ఇంకో
నువ్వు మన చెల్లెలు చదివించుకున్నాం అని చెప్పింది.
పెద్ద పాప ఇంటి దగ్గర ఉండిపోయి చిన్న పాపను చదివిస్తున్నావా?
చిన్న పాపను చదివిస్తాను.
పెద్ద పాప ఇప్పుడు వయసు ఎంత?
14 సంవత్సరాలు సార్.
ఏం చదవలేదా?
ఏం చదవాలి, 5 వారు చదువుకుని ఆపేసింది.
5 దాకా చదివి మానేసింది. తల్లి ఇద్దరిని చదివించలేదు కాబట్టి పెద్దమ్మాయి త్యాగం చేసి నేను ఇంట్లోనే ఉంటాను, నీకు తోడుగా ఉంటాను, చెల్లిని చదివించు అంటే చెల్లి చదువుతూ ఉంది.
అది ARD సంస్థ వారు మేము ముందుకు వచ్చి ఆయన వచ్చి మమ్మల్ని తీసుకొని వెళ్ళిపోయి మేము పెట్టుకుంటాం, మీకు సహాయంతో మేము
ఎందుకు చదివించలేకపోయావు అది చెప్పు. మీ ఆయన ఉన్నాడా?
లేదు సార్ మా
ఆయన లేడు.
అందుబట్టి మేము కూడా అలా కూలీ నెల చేసుకుని ఇద్దరు అమ్మాయిలకి ఛార్జీలు బయట పెట్టుకోలేక ARD సంస్థ మమ్మల్ని దగ్గరకు తీసుకొని చదివిస్తుంది.
అంటే అమ్మా, ఎస్టీలకి హాస్టల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ హాస్టల్స్ మీ కోటలోనే ఉంది ఎస్టీ గర్ల్స్ హాస్టల్. ఆ హాస్టల్లో వేస్తే తిండి కానీ బట్టలు కానీ బుక్కులు కానీ బట్ అన్నీ గవర్నమెంట్ వేస్తుంది కదా, నీ మీద భారం ఏమి ఉండదు కదా. ఆ పాపను అక్కడ వేసి ఈ పాపను ఇక్కడ వేసి ఇద్దరు చదువుకునేవాళ్ళు కదా.
అట్లే మా పెద్ద పాప చెప్పిన మాట ఏంటంటారు?
పెద్ద పాప చిన్న పాప కదా, నీకంటే చిన్నది కదా, చిన్న వాళ్ళ మాట ఎట్లా ఏంటమ్మా? లేదమ్మా నువ్వు చదువుకో, నేను కష్టపడతాను, నువ్వు చదువుకుంటే నీ జీవితం బాగుపడుతుంది, నీ జీవితం నాలాగా కాకూడదు, మీరందరూ కూడా బాగా చదువుకోవాలి అని తనని హాస్టల్ వేసింటే ఆటోమేటిక్గా ఆ పాప కూడా ఈ టైంకి ఇంటర్ అయిపోయింది కదా.
అదే మేము ఆ అమ్మాయికి ఇద్దరు అమ్మాయిలకి కూలీ నాలు చేసి పెట్టుకోలేక నేను అవసరమే సార్ ఇంటికాడ.
ఇదే మన పరిస్థితి అండి, ఇదే మన పరిస్థితి. ఇది చాలా మంది కుటుంబాల్లో ఉండే ఉంటుంది. అయినప్పటికీ కూడా నేను చెప్పేది ఏమంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లల్ని చదివించకుండా మాన్పించకూడదు. అది చేస్తున్నాము అంటే ఒక జీవితాన్ని మొక్కలోనే మనము తుంచేస్తున్నట్టు లెక్క. ఆ అమ్మాయి కానీ ఆ అబ్బాయి కానీ భవిష్యత్తుని మనం అప్పుడే తుంచేసి, ఆ వయసులోనే 10 సంవత్సరాల వయసులోనే తుంచేసి కాలితో నొక్కేసినట్టు లెక్క నా ఊహలైతే. మన కడుపు కాలినా సరే, మన కడుపు చించుకొని పుట్టారు కాబట్టి మన కడుపు కాలినా సరే వాళ్ళని చదివించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. చదువు ఒక్కటే, నేను మళ్ళా మళ్ళా చదువు చెప్తున్నాను, చదువు ఒక్కటే ఈ తారతమ్యాన్ని, సమాజంలో ఉన్నటువంటి తారతమ్యాన్ని సమూలంగా రూపుమార్పేది చదువు ఒక్కటే. తనని జాలిపడి నేను 1,00,000 రూపాయలు ఇస్తాను ఈరోజు, ఇవ్వగలను కూడా, కానీ ఇస్తే ఏమవుతుంది? ఏమి కాదు. ఆ 1,00,000 రూపాయలు ఏమైందని సంవత్సరం తర్వాత ఉంటే ఖర్చు అయిపోయింది అంటారు. కానీ అదే ఒక ఆడపిల్లకు చదువు చెప్పిస్తే నీవేం చదువుతున్నావు అని తనని ఈ సంవత్సరం అడిగితే నెక్స్ట్ సంవత్సరం వెళ్ళినప్పుడు ఇంకో తరగతి ముందుకు వెళ్తుంది, అభివృద్ధి ఉంటుంది. ఇంకో 2 సంవత్సరాల తర్వాత అడిగితే ఇంకో 2 క్లాసులు పైకి వెళ్ళి ఉంటుంది. డబ్బు పోతుంది, భూమి పోతుంది, ఇంకోటి పోతుంది, ఏమైనా పోతాయి తప్పిస్తే చదువు మాత్రం ఎక్కడికి పోదు. చదువు అన్నది చదువుతున్న కొద్దీ ఆ చదువు అనేది నీ యొక్క సంపద.
చదువు సంవత్సరం సంవత్సరానికి నీ బ్యాంకులో అకౌంట్లో డబ్బు పెరుగుతూ ఉన్నట్లు నీ మైండ్లో ఆ సంపదని నువ్వు పెంచుకోవాలి. ఏ తల్లిదండ్రులు కూడా కష్టం ఉండొచ్చు మనకి, కాదని నేను అంటలేదు, కష్టం ఉండొచ్చు మనకు, అయినప్పటికీ కూడా మనం వాళ్ళని స్కూల్కి పంపాల్సిందే. స్కూల్లో ఇప్పుడు మనకు చట్టం కూడా వచ్చింది, 5 సంవత్సరాలు నిండిన ప్రతి బిడ్డ కూడా స్కూల్లో ఉండాలి. వాళ్ళు ఉండవలసినటువంటి స్థలం స్కూల్, ఇండ్లు కాదు, వేరే ఆసామి దగ్గర పనికి కాదు, వేరే తోటలో కూలీకి కాదు. వాళ్ళు ఉండాల్సిన స్థలం బడి. ఆ బడిలో రావడానికి నీకు ఏమేమి కావాలో అన్నీ కూడా ప్రభుత్వం చేస్తుంది. ఏదైనా సరే ప్రభుత్వమే చేస్తుంది. నువ్వు ఖాళీ బడికి పంపించాలంతే. బడికి వెళ్ళిన తర్వాత బట్టలు ఇస్తారు, బడికి వెళ్ళిన తర్వాత బుక్కులు ఇస్తారు, బడికి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం భోజనం పెడతారు, బడికి వెళ్ళిన తర్వాత టీచర్లు పాఠాలు చెప్తారు. ఏమి కావాలన్నా సరే నీకు చేసేది ప్రభుత్వం. ఫ్రీ ఎడ్యుకేషన్ 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఆ విధంగా ఉంటుంది. ఒకవేళ స్కూల్ మనకు దగ్గర లేకపోతే నియర్ బై హాస్టల్లో చేర్పించవచ్చు. ఎస్టీ గర్ల్స్ హాస్టల్స్ ఉన్నాయి, ఎస్సీ గర్ల్స్ హాస్టల్స్ ఉన్నాయి, బాయ్స్ హాస్టల్స్ ఉన్నాయి, ఇంకా రకరకాల హాస్టల్స్ ఉన్నాయి, ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయి, గురుకుల పాఠశాలలు ఉన్నాయి, ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాటిలో చేర్పించాలి. మన ఇంటి దగ్గర కంటే అక్కడ ఇంకా వసతులు బాగానే ఉంటున్నాయి. ఇంకా ఇప్పుడు ఎస్సీ ఎస్టీ ఇందిరమ్మ కళలు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ వసతులు చేయడానికి ప్రభుత్వం ఇంకా ఎంతో డబ్బు ఖర్చు పెడతా ఉంది. ఆ విధంగా ఉన్నప్పుడు మనకేంటి, మనం చదువుకోలేదు, మన వాడు చదువుకోకుండా ఎప్పుడు ఉండకూడదు, వాళ్ళు చదువుకోవాలి. ఏ తల్లిదండ్రులు కూడా నాకంటే తక్కువ స్థాయిలో నా పిల్లలు ఉండాలని నా ఊహలో ఈ ప్రపంచంలో ఎవరు కూడా కోరుకోరు. మనకంటే ఒక ఎత్తు ఎత్తుగానే ఉండాలని కోరుకుంటాం తప్పిస్తే మన పిల్లలు తక్కువ స్థాయిలో ఉండాలని ఎవరు అనుకోరు.
All of you, my sisters and brothers and ARD సంస్థ డైరెక్టర్ బషీర్ సార్ గారికి మరి స్టాఫ్ మెంబర్స్కి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సార్, ఈ రోజుల్లో ఎస్టీ కేటగిరీ చాలా వెనకబడి ఉన్నారు, కానీ దాదాపు ఎస్టీ కేటగిరీ ఇంకా ముందుకు వస్తుంది. ఎందుకంటే ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి అదే కూడా ప్రభుత్వం కూడా మాకు చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకా ఎస్టీ కేటగిరీలో 90 అంటే 50 అంటే 100కి 50% ముందుకు తీసుకొస్తుంది సార్, గ్యారెంటీ చేస్తున్నాము. అదే కాకుండా నా పేరు ప్రస్తుతానికి వి వెంకటేశ్వర్లు, నలగామల, మూలపడవ విలేజ్, నెల్లూరు డిస్ట్రిక్ట్, బాగా మండలం సార్. ప్రస్తుతం నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చేస్తున్నాను, EC department, electrical communication engineering and Adi Shankara Guru
Adi Shankara గూడూరులో కంప్లీట్ చేశారు.
కంప్లీట్ చేస్తాను sir. Final year join, final year I'm going to final year.
ఇప్పుడు థర్డ్ ఇయర్ అయితే ఫైనల్ ఇయర్ వెళ్తున్నారు.
Yes, yes.
BTech ఏది? EC.
ECE, electronic communication engineering sir.
నేను కూడా ఈసీనే.
Oh yes sir. As my aim is, I completed BTech is completed. Next, my target is good engineering. That's అది అయిపోయిన తర్వాత అది కుదరని పరిస్థితిలో I'm going to write exams group sir. My aim is IAS.
Very good, very good, all the best.
Sir, as first year, second year, third year normal my education జరిగింది సార్. కానీ third year half year second సెమిస్టర్కి వచ్చే లోపల ఇంటికాడ ఆర్థిక సమస్యలు లేకపోయింది సార్ ఇంటికాడ. But I consult ARD sir. I consult normally my education continue sir.
Continue.
Yes sir. But ఇలాంటి అవకాశాలు ఇచ్చినటువంటి ARD సంస్థ గారికి మళ్ళీ ఇలాంటి నాలాంటి ఉన్నటువంటి విద్యార్థులు ఇంకో ముందు విద్యకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాను సార్.
ఇప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తారు?
ఎస్ అగ్రికల్చర్ వ్యవసాయం కూలి చేస్తుంటారు సార్. కూలి లేదు సార్, కూలి డైలీ కూలి వెళ్తుంటారు.
వ్యవసాయమా? వ్యవసాయ కూలీకి వెళ్తుంటారు. ఓకే.
డైలీ కూలికి వెళ్తుంటారు.
మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు?
4 members sir, RR boys.
అందరూ బాయ్స్. ఏం చదువుతున్నారు?
Full sir, నా one of my 10th classes complete.
నువ్వు పెద్దనా?
లేదు sir, లేదు sir, I'm third person.
Third person. Me అన్నలు ఏం చేస్తున్నారు?
Yes, both are కూలి sir.
వాళ్ళు కూడా కూలీలే.
Yes sir.
నువ్వు చదువుకున్నావు, నువ్వు ఒకటేనా?
Yes sir. Yes sir.
ఇద్దరు కూలీలు, నువ్వు చదువుతున్నావు, మీ తమ్ముడు ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు,
Yeah, because 10th class is complete, but some problems there, the drop of education.
వాడు కూడా డ్రాప్ అయిపోయాడు.
But I am one of the education person in my house.
కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నలుగురు ఉంటే ఇద్దరు అన్నదమ్ములు వ్యవసాయం కూలీలుగా ఉన్నారు, మూడో అబ్బాయి ఏమో థర్డ్ ఇయర్కి వచ్చాడు, ఇంకా నాలుగో అబ్బాయి ఏమో 10th వరకు చదివి మానేశాడు. సో నలుగురు ఉంటే ఒకరే ముందుకు వెళ్ళగలుగుతున్నాడు. అది కూడా అతనికి కూడా ఆర్థిక సహాయం లేక మానేసే పరిస్థితిలో ఉంటే ARD సంస్థను కన్సల్ట్ చేస్తే ARD సంస్థ ఇవ్వడంతో ఇప్పుడు ఫైనల్ ఇయర్ కూడా కంప్లీట్ చేస్తున్నాను. ఆ తర్వాత ముందుకు వెళ్ళి
I got it IAS.
చదువుకొని ఐఏఎస్ కావాలన్నటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ముందుకెళ్తున్నాడు ఆ అబ్బాయి. కాబట్టి మనందరం కూడా అతనికి చేదోడుగా ఉంటామని మాటిస్తూ, ఏమైనా ఇబ్బంది ఉంటే మాత్రం ప్లీజ్ మమ్మల్ని కన్సల్ట్ చేయండి.
Yes sir. Actually, I for final year completed compulsory consulting sir, yes, any other officers.
Yeah, all the best.
Yes sir.
ఎవరన్నా ఒకరిద్దరు తల్లిదండ్రులు వచ్చి మాట్లాడతారా? అబ్బాయిలు మాట్లాడారు, అమ్మాయిలు మాట్లాడారు, ఒకరిద్దరు తల్లిదండ్రులు.
B. Venkateswarlu, I am EC department all single sir, career. Yes.
తల్లిదండ్రులమ్మా ఆయన వస్తున్నాడు, రండి మాట్లాడండి. తర్వాత ఒక
నేను సార్ కోరాను, ఏదే సంస్థ సార్ని, సార్ నాకు చేస్తానని చెప్పారు.
బీటెక్ కంప్యూటర్ సైన్స్ చేసావు,
BTech computer sir, degree BTech computer
BCom computer science ఎక్కడ?
Kota sir, Kota private college
Kota private దాంట్లో చదివేసావు, అయిపోయింది.
అయిపోయింది సార్.
ఇప్పుడు 2012లో అయిపోయింది.
2012లో అయిపోయింది. 1 ఇయర్ వేస్ట్గా పోయింది సార్. ఏం చదవలేక ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉన్నాను.
రాజీవ్ యువకిరణాల్లో ప్రభుత్వం చెప్పింది కదా, ఏదన్నా ఉంటే అప్లై చేసుకుంటే అటువంటి వాళ్ళకి ప్రైవేటు యాజమాన్యాలతో మాట్లాడి ఏదైనా జాబ్ ఇప్పిస్తామన్నాం.
ఫస్ట్ నుంచి నాకు అప్లై చేసిన సార్, 2 మంత్స్ ఉన్నాయి సార్, ట్రైనింగ్లో ఉన్నాను.
అప్లై చేసుకున్నారా రాజీవ్ యువకిరణాల్లో?
తర్వాత కోచింగ్లో జాయిన్ అయ్యి ఏమైనా ప్రైవేట్ జాబ్ కావాలంటే గవర్నమెంట్ జాబ్లో ప్రైవేట్లో గవర్నమెంట్ జాబ్ సాధించి ఎవరికైనా సహాయం చేయాలని నా కోరిక సార్.
సో ప్రైవేటు ఉద్యోగం కంటే ఈ గ్రూప్ 2 కానీ గ్రూప్ 1 కానీ రాసి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలన్నది నీ సంకల్పం.
అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తాను.
ఏం చదివావు, ఏం చదువుతున్నావు, ఏం కావాలనుకుంటున్నావు?
నేను శ్రీ కరుణామయి కాలేజీలో ఇంటర్ చేశాను. అక్కడ ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్ కానీ చేస్తున్నాను. డిగ్రీ అయిపోయినాక ఐఏఎస్ చేయాలని నా కోరిక.
Very good, very good. దానికి మరి కష్టపడాలి కదా. కష్టపడకుండా మనకి లైఫ్లో ఏదన్నా ఈజీగా దొరికే వస్తువు ఒకటి ఉంటే చెప్పండి. కష్టపడకుండా లైఫ్లో ఈజీగా దొరికే వస్తువు ఒకటి.
చదువు సార్.
చదువా? చదువు ఈజీగా ఎట్లా వస్తుంది?
సార్ అవును సార్, మనం కష్టపడితేనే కదా సార్ చదువు వస్తుంది.
కష్టపడకుండా అన్నా. కష్టపడితే చాలా సాధించారు. కష్టపడకుండా ఏదన్నా లైఫ్లో మనకి ఈజీగా వచ్చే ఒక వస్తువు ఏదన్నా ఉందా? వస్తువు కానీ ఎనీథింగ్
ఏమీ లేదు సార్.
ఏమీ లేదు. ఆ సార్ నిద్ర అంటున్నాడు. నిద్ర వస్తుందా? చాలా మందికి నిద్ర రాదు. అది ఇంకా చాలా కష్టమైన పని. నిద్ర చాలా మందికి రాదు, అంత ఈజీ కాదు. బాగా కాయకష్టం చేసి మనసు తృప్తిగా ఉండి కనీసం ఒక పూట రెండు పూటలు భోజనం చేసి అలసి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేని వాళ్ళకే అత్యంత సుఖమైన నిద్ర వస్తుంది. మిగతా వాళ్ళందరూ నిద్రపోతాం, కానీ అది నిద్ర కాదు. మెడికల్ భాషలో కూడా అది నిద్ర కాదు. నిద్ర అనేది చాలా ప్రశాంతంగా, మైండ్ ప్రశాంతంగా ఉండాలి, బాడీ ప్రశాంతంగా ఉండాలి. ఆ విధంగా పడుకుంటేనే అది నిద్ర అంటారు. కానీ ఆ నిద్ర కూడా రాదు, కష్టపడితేనే నిద్ర వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఏదన్నా సాధించాలి అనుకుంటే మీరు కష్టపడాలి. కష్టపడకుండా ఏది రాదమ్మా లైఫ్లో. కాబట్టి I wish all the best. Hard work చేయండి, success will be.
Thank you sir.
MDS అంటే
Master of dental surgeons.
BDS అయిపోయిందా? చెప్పు, అందరు గట్టిగా చెప్తున్నారు. పేరు, మీరేం చదువుతున్నారు?
నా పేరు నాగమణి. I'm doing master of dental surgeon in Narayana dental college.
మీ నాన్నగారు ఏం చేస్తారు?
ఇక్కడ వాచ్మెన్గానే వర్క్ చేస్తున్నాను.
ఈ కస్తూర్బా కళాక్షేత్రానికి వాళ్ళ తండ్రి గారు వాచ్మెన్. ఓకే, తను బీడిఎస్ కంప్లీట్ చేసింది. అంటే మన Bachelor in dental surgery, dental surgeon అంటే దంత వైద్య నిపుణులు.
Bachelor of dental surgery.
తను ఆల్రెడీ బీడిఎస్ చేశారు, ఇప్పుడు ఎండిఎస్ చేస్తానంటున్నారు.
MBS final years.
MDS చేస్తూ ఉన్నారు ఫైనల్ ఇయర్లో. దానికి ARD సంస్థ వారు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఆ తర్వాత ఎండిఎస్ చేసిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నామమ్మా?
Practice or civils.
Practice అన్నా Civils కన్నా ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారు.
Civils.
So I wish all the best.
నమస్కారం, నా పేరు వాణి. నేను ఎంబీఏ చేశాను. బ్యాంక్ కోచింగ్ ఆర్థిక పరిస్థితి బాగాలేనందువల్ల ARD సంస్థ వాళ్ళు నాకు ఇచ్చారు. దానికి కృతజ్ఞతలు.
అందరికి వినపడాలి, మీ మాట నాకు వినపడాలని కాదు, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి పెద్దలకి వినిపిస్తే వాళ్ళు కూడా మీ మాదిరి ప్లాన్ చేసుకుంటారన్న ఉద్దేశంతో. డిగ్రీ అయిపోయింది, బ్యాంక్ కోచింగ్ తీసుకుంటున్నారు.
ఎంబీఏ బ్యాంక్ కోచింగ్ తీసుకుంటున్నాను. దానికి ఆర్థిక పరిస్థితులు బాగాలేని వల్ల ARD సంస్థ వాళ్ళు నాకు ఆర్థిక సంస్థ చేశారు. దానికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
బ్యాంక్ కోచింగ్ అయిన తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఏదో ఒక ఉద్యోగానికి సెలెక్ట్ అవ్వాలని అనుకుంటున్నారు.
రాసి.
Okay, all the best.